నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ సర్వోదయ కళాశాల ప్రారంభించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శ్రీ సర్వోదయ కళాశాల విశ్రాంతి అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగులు పాల్గొని స్వర్ణోత్సవ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ స్వర్ణోత్సవ సమావేశంలో విశ్రాంతి అధ్యాపకులకు మెమోంటోలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం విశ్రాంతి అధ్యాపకులందరూ ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కొంతసేపు సరదాగా గడిపారు. ఈ సందర్భంగా విశ్రాంతి అధ్యాపకులు సుబ్బరామయ్య శెట్టి మాట్లాడారు. నెల్లూరు నగరంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ సర్వోదయ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ప్రారంభమైందని, శ్రీ సర్వోదయ కళాశాల యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విశ్రాంతి అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగుల స్వర్ణోత్సవ సమావేశం నిర్వహించామన్నారు. ఈ సమావేశంలో విశ్రాంతి అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగులు పాల్గొని విధి నిర్వహణలో పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అందరం ఒకే చోట కలుసుకొని సరదాగా గడపడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సర్వోదయ కళాశాల correspondent K Hemachandrarao, retired A C Y Yanath Shetty, K Purushottamrao, M Pichaiah, C V Suresh, K Koteswararao, P Sundari, Allam Reddappareddy, విశ్రాంత అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
విశ్రాంతి అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది యొక్క సమావేశం ఇది. కాలేజ్ ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభించారు. రెండు వేల రెండు వేల నుంచి అందరు రిటైర్ అవుతూ వస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండుకు ఇది రెండు వేల రెండుకు ఎప్పుడు రెండు వేల ఇరవై రెండుకు కదా ఇరవై సంవ ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పుడు జరపలేకపోయినాము. ఇప్పుడు జరపాలని తీర్మానించి staff, teaching, non teaching staff అందరినీ ఆహ్వానించి ఒక సమావేశం ఏర్పరిచి అందరి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కాలేజీ ప్రారంభించి ఈ రోజు వరకు డెబ్బై రెండు
యాభై రెండు.
యాభై ఇయర్స్ అయింది. కాబట్టి వచ్చిన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాట్లాడు యాక్చువల్గా కాలేజీ ప్రారంభించిన ఐదు సంవత్సరాల తర్వాత విద్యార్థుల్లో స్ప్లిట్ వచ్చింది. ఆ విద్యార్థుల్లో స్ప్లిట్ వచ్చినప్పుడు స్టాఫ్లో కూడా స్ప్లిట్ వచ్చింది. వాళ్ళందరినీ కలిపి వాళ్ళని జాగ్రత్తగా పట్టుకొచ్చి చేసి ఈరోజు వాళ్ళంతా పెద్ద నాయకులైనారు. మా ఆ నాయకులైన వాళ్ళలో నెల్లూరు నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి గారు, తర్వాత నాగబాబు గారు, తర్వాత యాక్చువల్గా పనిచేసేవాళ్ళు బీద మస్తానరావు గారు, తర్వాత కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఈ నంద నెల్లూరు టౌన్లో కొద్ది పెద్ద నాయకులుగా ఎదిగారు. వారంతా మా మా దగ్గర చదువుకొని తెలుసుకొని అందరినీ కలుపుకొని కాలేజీ అభివృద్ధికి చాలా కష్టపడ్డారు. ఇవే మాకు విద్యార్థులకు ఇచ్చే.
పురుషోత్తం సుబ్బరామయ్య గారు నేను కాలేజీ పెట్టిన రోజు నుంచి పనిచేశాము. శ్రీ సర్వోదయ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు పద్నాలుగవ తేదీ ప్రారంభమైంది. ఆ ప్రారంభంలో క్లాసులు తీసుకున్నటువంటి అదృష్టాలు మా ఇద్దరం ఉన్న మిగిలాము. నెల్లూరులో పురుషుల కళాశాల ఒకటే ఉండి పరవ పిల్లలు ఎక్కడెక్కడ చదువుతూ ఇబ్బందులు పడుతున్నప్పుడు నెల్లూరులో వైశ్య ప్రముఖులు ఆలోచించి రెండవ కళాశాల ఉంటే బాగుంటుందని ఈ కళాశాలను ప్రారంభించారు. డెబ్బై రెండు సంజీవ్ శెట్టి గారు, సిసి సుబ్బరాయుడు గారు మొదలైన ప్రముఖులందరూ దాని వెనక వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. ఇక్కడ ఆ భవనం కూడా సంజీవ్ శెట్టి గారు ఇచ్చారు, పొలాలు ఇచ్చారు. అలా జరిగింది. నూట ఇరవై మందితో ప్రారంభమైన కళాశాల ఐదు వేల చిల్లర ఆరు వేల వరకు వచ్చింది. ఆ తర్వాత క్రమంగా ప్రైవేటు ట్యుటోరియల్ కాలేజెస్ కళాశాలలుగా మారడంతో పిఆర్సీలైన కాలేజీలు తగ్గిపోయాయి. కొన్ని కాలేజీలు మూతపడ్డాయి. కానీ మా కళాశాల మాత్రం గత ముప్పై ఏళ్ళుగా ప్రభుత్వ మేనేజ్మెంట్లో ఎండోమెంట్లో ఉంటూ ఆ ఎండోమెంట్ అధికారులే ఈ కళాశాలను జాగ్రత్తగా నడుపుతున్నారు. ఈరోజు కూడా హేమచంద్ర గారు మా కళాశాల కరస్పాండెంట్. వీళ్ళందరి కృషి వల్ల ఇది నిలబడ్డది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము యాభై ఏళ్ళు జరిగింది అని మనం అందరం రిటైర్ అయినటువంటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది కలిసి ఒక చిన్న సభ పెట్టుకుంటామని చెప్పి వారి పర్మిషన్తో ఈరోజు ఇక్కడ కలిసాము. ఇది మా సందర్భం. మళ్ళా ఇంతకాలం తర్వాత మేము ఈ కళాశాలకు వచ్చి సీనియర్స్ నంద్యాల నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. మేము ఇక్కడ కూర్చొని ఈ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రెస్కి కూడా ధన్యవాదాలు.
నా పేరు Allam Reddanna, retired commerce lecturer, Shri Sarvodaya college, Nellore. నేను పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో సర్వోదయ కాలేజీలో కామర్స్ లెక్చరర్గా చేరి రెండు వేల ఆరులో డెప్యుటేషన్ పైన కడప జిల్లాకి వెళ్ళి అక్కడ ఐదు సంవత్సరాలు ప్రభుత్వ కళాశాలలో పనిచేసి రెండు వేల పదకొండులో రిటైర్డ్ కావడం జరిగింది. తర్వాత నాకు ఒక ఏదో సేవా కార్యక్రమం చేయాలనే తలంపు మనసులో ఉండింది. అలాంటప్పుడు మా మిత్రుడు రామచంద్రారెడ్డి గారు రెండు వేల నాలుగులో తాడేపల్లి గూడెములో నూట నాలుగు మంది సభ్యులతో మానవత అనే ఒక సేవా సంస్థను కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకున్న నూట ఎనిమిది సర్వీసు కూడా ఆ రోజుల్లో లేదు. మొట్టమొదట ఈ మానవతా సంస్థ ఆయన అక్కడ అంబులెన్సును రెండు వేల నాలుగులోనే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికి ఈ రాయచోటికి చెందిన రామచంద్రారెడ్డి గారు ఈ మానవతా సంస్థ ఫౌండర్. అక్కడే ఆయన కామర్స్ లెక్చర్గా పనిచేసి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యి అక్కడ ఆ జిల్లాల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో అంతా కృష్ణా గుంటూరు అంతా కూడా మానవతా సంస్థను ఏర్పాటు చేసి రెండు వేల పదహారులో కడప జిల్లాలో స్థాపించడం జరిగింది. నేను నేను కూడా అక్కడ రిటైర్డ్ అయ్యి కడపలోనే నివాసం ఉన్నందువలన నాకు కూడా సమాజానికి ఏదైనా కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడు సంవత్సరంలో చిన్నమండెం మండలం అన్నమయ్య జిల్లాలో నేను పుట్టిన ప్రదేశంలో ఒక సంస్థను స్థాపించుకోవడం జరిగింది. అక్కడ మా యొక్క మిత్రుబంధువులందరి సహకారంతో అన్ని సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ నేను నా సొంత నిధులతో అంబులెన్స్ ఇది బాడీ ఫ్రీజర్ కొని పెట్టడం జరిగింది. అప్పటి నుంచి అంచెలంచెలుగా మా చిన్నమండెం యూనిట్లో మా చిన్నమండెం యూనిట్ దాదాపు ఆరు మండలాలలో ఒక దాదాపు కాన్స్టిట్యూషన్ ఏరియాలో నేను స్థాపించిన మానవతా సంస్థ నిర్విరామంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాను. తర్వాత ఈ మానవతా సంస్థ రెండు వేల నాలుగులో పెట్టినప్పటికీ ఇప్పుడు విజయనగరం జిల్లా నుంచి అనంతపురం వరకు గల పదమూడు జిల్లాలలో శాఖోపశాఖలుగా నూట ఇరవై మండలాలలో లక్షల మంది సభ్యులతో విస్తరించి శాఖోపశాఖలుగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతోంది. ఈ సమ నేను కూడా ఈ కాలేజీలో పనిచేసి సర్వోదయ కాలేజీలో పనిచేసి నెల్లూరులో ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నందువలన నాకు కూడా ఈ జిల్లా కొంత సేవ చేయాలని ప్రయత్నం చేశా. నాలుగైదు సార్లు మీటింగ్లు పెట్టించాను, కొంతమంది సహకరించారు. చివరకు వీలుగాక నా యొక్క మిత్రుల సహకారంతో సేకరించిన డబ్బుకు డెబ్బై వేల ఎనభై వేల రూపాయలకు ఒక బాడీ ఫీజర్ కొని లయన్స్ క్లబ్ వారికి ఆ సేవా కార్యక్రమం చేయమని చెప్పి వాళ్ళకి అప్పగించడం కూడా జరిగింది. అన్ని అన్ని జిల్లాల కన్నా కూడా కడప జిల్లాలో మూడు వేల మంది సభ్యులతో దాదాపు ఇరవై బాడీ ఫీజర్లు, నాలుగు అంబులెన్సులు, నాలుగు వైకుంఠ రథాలతో కడప జిల్లా మొత్తం త్రూఅవుట్ ఏరియాలో నెంబర్ వన్గా రాణిస్తుంది. అదేవిధంగా కడప జిల్లా మా చిన్న యూనిట్, మా చిన్నమండెం అంటే అక్కడ ఆరు వందల రూపాయలు సభ్యత్వం కట్టేవాళ్ళు లేరు. అంటే ఈ సంస్థలో సభ్యులు చేరాలంటే కేవలం ఆరు వందల రూపాయలు చాలు. తర్వాత వారి యొక్క ఆర్థిక శక్తిని బట్టి, వారి చేసే సహకారాన్ని బట్టి, నాకు కూడా నాకున్న బంధుమిత్రులందరూ కూడా మంచి పొజిషన్ ఉన్నారు కాబట్టి వాళ్ళ లక్ష రెండు లక్షలు ఇచ్చినారు కాబట్టి నేను అక్కడ ఎంఆర్ఓ సహకారంతో పది సెంట్లలో ఒక రెండు బిల్డింగ్లు కట్టించి, తర్వాత అక్కడే మూడు మూడు వెహికల్స్ పెట్టి రెండు బిల్డింగ్లు కట్టించి మూడు వెహికల్స్ ఉన్నాయి. ఇదే బాడీ ఫీజెస్ కానీ, ట్రాన్స్పోర్ట్ వెహికల్ అని, వైకుంఠ రథం అని ఈ మన మన ప్రతి నెల మీటింగ్ జరుపుకుంటూ నేను ఈ యొక్క కార్యక్రమం మీదనే ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత నా పూర్తి సమయాన్ని అక్కడ కేటాయిస్తూ అవసరమైన మేరకు నా నా శక్తి మేరకు ఆర్థిక సహాయం కొనసాగిస్తూ మా బ్రదర్ సహాయంతో అక్కడ సేవా కార్యక్రమం కొనసాగించడం జరుగుతుంది.
సార్, నెల్లూరు జిల్లాకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ముందు దాతలు రావాలి చెప్పండి చెప్పండి మీరు.
నెల్లూరు జిల్లాలో నాకు చిరకాల కోరిక ఉంది. ఇక్కడ ఐదు సార్లు మీటింగ్ పెట్టాను నెల్లూరులో. కానీ ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు కాంటాక్ట్ చేసినా కూడా ఇక్కడ మా ఈవెన్ మా ఫౌండర్ కూడా వచ్చాడు నాలుగు సార్లు, కానీ ఇక్కడ సహకరించలేదు. మీరందరూ సహకరిస్తే ఇక్కడ మానవతా సంస్థ ఏర్పాటు చేస్తాను. నా వంతుగా ఫస్ట్ కావాలంటే మీరు స్థాపించినా కూడా నా వంతుగా లక్ష రూపాయలు ఈరోజు విరాళం ప్రకటించి ఇవ్వమన్నా కూడా ఇవ్వగలుగుతాను. ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఇవ్వమన్నా కూడా ఇవ్వగలుగుతాను. ఎందుకంటే దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు. పుట్టిన తర్వాత ఎప్పుడైనా చనిపోక తప్పదు. ఈ కార్యక్రమం మధ్యలో పోయే ముందుగా ఎంతో కొంత సమాజానికి శాంతి సేవ చేస్తూ పోతే అది అదే మనకు ఆత్మతృప్తి ఇస్తుంది.
కాబట్టి దాతలు
దీనికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా, దాతలు ఉన్నా, మీరు ఎప్పుడే మీ సమావేశం ఏర్పాటు చేసుకుంటారన్నా మా ఫౌండర్తో సహా మేమందరం మీకు వచ్చి యూనిట్ మీకు అందరికీ మళ్ళా వివరాలను చెప్పి ఇక్కడ సంస్థ స్థాపించేదానికి మేము పూర్తిగా.